ఇది మరీ నాకు ఎటు తీసుకువెళ్ళిపోతున్నారో అర్థం కావట్లేదు. మరోసారి పతంజలి బహిరంగ క్షమాపణలు. ప్రజలను తప్పుదారి పట్టించే ప్రకటనల కేసులో పతంజలి ఆయుర్వేద సంస్థ వ్యవస్థాపకులు రామ్దేవ్ బాబా, ఆ సంస్థ ఎండి ఆచార్య బాలకృష్ణ బుధవారం మరోసారి వార్తాపత్రికల్లో బహిరంగ క్షమాపణలు తెలియజేశారు. ఎందుకంటే సుప్రీంకోర్టుకి మొన్న హాజరైనప్పుడు సుప్రీంకోర్టు మళ్ళీ చీవాట్లు పెట్టింది. మీరు ప్రకటనలు చేసుకునే వాటి సైజ్ ఎంత ఉన్నది, మీరు క్షమాపణలు చెప్పినటువంటి సైజ్ ఎంత ఉన్నది అని చెప్పేసి మళ్ళీ చీవాట్లు పెట్టింది. ఇక్కడ రామ్దేవ్ బాబాని నిజంగా చేతులెత్తి మొక్కాలి, రెస్పెక్ట్. మన యొక్క చట్టసభల్ని ఆయన గౌరవించినటువంటి విధానం, ఎవరైనా సరే చట్టం ముందు సమానమని whatever it may be, మిగతా విషయాలు వదిలేయండి, కాంట్రవర్సీ. ఆయన సహకరించిన తీరు, క్షమాపణలు చెప్పిన విధానం, ప్రతిసారి ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు పడుతూ, మందలిస్తే మందలింప చేసు చేసుకుంటూ, నిజంగా ఒక ఆయన యోగా చేస్తారు కాబట్టి ఆయనకున్న విచక్షణ అది, ఆ గొప్ప లక్షణం అది. ప్రతిరోజు యోగా గురువు బాబా రామ్దేవ్ గారు యోగా చేస్తారు, యోగా ట్రైనింగ్ ఇస్తారు. ప్రతిరోజు ఆయన యూట్యూబ్లో మనకి లైవ్ చూడొచ్చు. యోగ సాధన ఆయన ఎప్పుడు మిస్ అయినట్టు నేను చూడలే. కొన్ని కొన్ని విమర్శలు ఉన్నాయి ఆ ప్రొడక్ట్స్ మీద, ఆ పక్కన పెడితే మేము కూడా చేసాం ఆ విమర్శలు. ఓవరాల్గా ఈ కేసు విషయంలో, ఈ పత్రికా ప్రకటనల విషయంలో సుప్రీంకోర్టు మరోసారి సుప్రీంకోర్టు ముందుకు వచ్చి క్షమాపణలు చెప్పారు ఆయన. తప్పుదోవ పట్టించే ప్రకటనలకు సంబంధించిన కోర్టు ధిక్కరణ కేసులో బేషరతుగా బహిరంగ క్షమాపణలు చెబుతూ వార్తాపత్రికల్లో ప్రకటనలు ఇచ్చాము. పతంజలి గ్రూపు నిన్న సుప్రీంకోర్టుకు ఆ విషయం తెలిపింది. ఈ విధంగా ఈ కేసును నిన్న జస్టిస్ ఏ అమానుల్లా ధర్మాసనం, వీరి నేతృత్వంలోని ధర్మాసనం క్షమాపణల్ని ప్రముఖంగా ప్రచురించారా, అంటే పెద్ద సైజులో ప్రచురించారా అని ప్రశ్నిస్తే రామ్దేవ్ అండ్ బాలకృష్ణ తరపున ఉన్నటువంటి సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తూ క్షమాపణల ప్రకటనను అరవై ఏడు పత్రికలలో పది లక్షల రూపాయల ఖర్చుతో ప్రచురించినట్లుగా చెప్పారు. స్పందించిన జస్టిస్ కోహ్లీ ప్రకటనలను కత్తిరించి తమకు సమర్పించాలని కోరారు. అవి వాస్తవ పరిమాణంలోనే ఉండాలని, ఈ క్రమంలో వాటిని పెద్దగా చూపించే ప్రయత్నం చేయవద్దని ఆదేశించారు. తదుపరి విచారణను ఈ నెల ముప్పైకి వాయిదా వేస్తూ ఆ రోజున రామ్దేవ్ బాబా అలాగే బాలకృష్ణ కోర్టుకు హాజరు కావాలని ఆదేశించారు. మళ్ళీ హాజరు కావాలి, మళ్ళీ వెళ్తారు. తప్పు చేసినా ఒప్పు చేసినా, ఆరోపణలు వచ్చినా విమర్శలు వచ్చినా కోర్టు పిలిస్తే నిర్మోహమాటంగా వెళ్ళాలా, విచారణ సంస్థలు పిలిస్తే సహకరించాలా. ఇది మనం రామ్దేవ్ బాబా గారి ద్వారా గ్రహించాల్సినటువంటి ఒక విషయం, రెస్పెక్ట్.